హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను మీ నందిని. ఈరోజు నేను వినాయక చవితి స్పెషల్గా గణనాథుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలను చేయబోతున్నానండి. ఇది మనము బెల్లంతో చేస్తాం కాబట్టి పాలు విరగకుండా అలాగే తాలికలను చేత్తోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి అన్నది కూడా నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా ఈ వీడియో మొత్తాన్ని కూడా చూసేయండి. మరి అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా పాల తాలికలను తయారు చేయడానికి స్టవ్ వెలిగించుకొని గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం పిండిని తీసుకుంటామో అదే కప్పుతోటి అన్ని కొలతలు తీసుకోవాలి కాబట్టి అదే కప్పుతో ఒక కప్పు వాటరు అలాగే ఒక కప్పు వరకు బెల్లాన్ని తురుముకొని వేసుకోండి. బెల్లం మొత్తం కరిగేలా ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని మొత్తం కూడా వాటర్లో కలిసేలా కలుపుకోండి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బెల్లం వాటర్ని పక్కన తీసుకోండి. ఈ బెల్లం వాటరు పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు ఈ లోపల మళ్ళీ స్టవ్ వెలిగించుకొని గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని తీసుకొని దీంట్లోకి చిటికెడు సాల్ట్ అలాగే హాఫ్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఇది బాగా మరిగేలా మరిగించుకోండి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు పిండిలోకి కొన్ని కొన్ని వాటర్ను పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోండి. వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్ తోటి ఈ విధంగా కలుపుకుంటూ కలుపుకోండి. నేను ఇక్కడ పొడి బియ్య పిండి వాడాను. మీరు కావాలంటే తడి బియ్య పిండి అయినా వాడచ్చు. తడి బియ్య పిండి వాడినట్టయితే వాటర్ చాలా తక్కువ పడతాయి కాబట్టి చూసుకొని పోసుకోండి. ఏ పిండిలోకైనా సరే ఈ విధంగా వాటర్ని చూసుకుంటూ పోసుకుంటే మనకి కరెక్ట్గా పిండి ముద్ద అన్నది తయారైపోతుంది. ఈ విధంగా మొత్తం చల్లారాక చేత్తోటి ఇలా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పొడిపిండిని వేసుకొని చేతిలోకి కూడా పొడిపిండిని తీసుకొని కొంచెం కొంచెంగా పిండి ముద్దను ఈ విధంగా తీసుకొని చేత్తోటి బాగా ఒత్తుకోండి. ఇప్పుడు తాలికలను చేయడానికి ఈ విధంగా ఏళ్ళతోటి ఇలా అనుకున్నారంటే పాల తాలికలు కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా పిండి అంతటా కూడా తాలికల్ని ఈ విధంగా చేతులతోటే ఒత్తేసుకున్నారంటే తాలికలు ఇరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయి. ఒకవేళ ఈ విధంగా ఇబ్బంది అయ్యిద్ది అనుకుంటే మనం మురుకులు చేసేది ఉంటుంది కదా ఒత్తుకునేది, దాంట్లో అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ విధంగా పూరి చేసే దాని మీద, పూరి చేసే పీట మీద కొంచెం పిండిని, పొడి బియ్య పిండిని వేసుకొని కొంచెం పిండి ఎక్కువనే తీసుకొని ఈ విధంగా చేత్తో గనుక రోల్ చేసుకుంటూ మనం కట్ చేసుకున్నామంటే పాల తాలికలు ఈజీగా రెడీ అయిపోతాయి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకున్నామంటే ఈజీగా తాలికలు అన్నవైతే రెడీ అయిపోతాయి. ఇలా అన్నీ చేసిన తర్వాత ఇలా అన్నీ చేసిన తర్వాత కొంచెం పిండి ఉంచుకొని ఉండ్రాలను కూడా చేసుకోండి. ఇవి చాలా చిన్నవి చేసుకోండి, పెద్దవైతే తాలికలు ఉడికి ఇవి ఉడకవు, అందుకని కొంచెం చిన్నవిగా ఈ విధంగా చేసుకోండి. ఇలా పిండినంతా చేసుకొని కొంచెం పిండి అయితే ఉంచుకోండి. చూసారు కదా, పెద్ద సైజు ఉండ్రాలు చేసే అంత పిండిని ఉంచుకొని దీనినైతే ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి వాటర్ని పోసుకొని ఈ పిండి ముద్దని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ తాలికలన్నీ పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోండి. దాంట్లోకి హాఫ్ లీటర్ అంతా పాలను పోసుకోండి. ఇలా హాఫ్ లీటర్ పాలను పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ను కూడా పోసుకోండి. ఇవి మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిగా ఒక పొంగు రానిచ్చేంత వరకు కూడా పాలని వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం హాఫ్ టీ స్పూన్ అంతా ఇలాచీ పౌడర్ను కూడా వేసుకోండి. ఇలా పొంగొచ్చే ముందు మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికలు ఉన్నాయి కదా, వాటిని పాలల్లోకి వేసుకోండి. ఇలా మనం చేసి పెట్టుకున్న తాలికలన్నింటినీ కూడా మంచిగంట వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అస్సలు కదల్చకుండా మూతను పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని ఉడికించుకోండి. ఒకవేళ అప్పుడే కదిపారంటే మొత్తం విరిగిపోతాయి తాలికలు. అందుకని 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక గంటని తీసుకొని చిన్నగా ఈ విధంగా తిప్పుకోండి. ఇవి ఇంకొంచెం ఉడకాలి కాబట్టి ఒక 2 నిమిషాలు మళ్ళీ మూతను పెట్టేసి ఉడికించుకోండి. ఆ తర్వాత మూతను తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఉడికాయో లేదో చెక్ చేసుకోవటానికి ఒక తాలికను తీసుకొని స్పూన్ తోటి ఈ విధంగా కట్ చేయండి. చూసారు కదా, చాలా ఈజీగా కట్ అయిపోతుంది. అలాగే తాలికలు అన్నవి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిలోకి మనం ముందుగా పిండి ముద్ద ఉంది కదా, అది వాటర్లో కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఆ పిండి ముద్ద వాటర్ని దీంట్లోకి వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు వీటిని అయితే ఉడికించుకోండి. ఈ తాలికలు ఈ పాలు అన్నవి కొంచెం దగ్గరగా ఉడుకుతాయన్నమాట. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూతను తీసేసి చూడండి. చూసారు కదా, పాల తాలికలు చాలా చక్కగా చిక్కగా అంట ఉడికిపోతాయి. ఈ విధంగా ఉన్నప్పుడు పాలు ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి. చూసారు కదా, చాలా చక్కగా చిక్కబడిపోయాయి, అలాగే మంచిగా ఉడికిపోయాయి. కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసి పక్కకు దించేసుకోండి.
ఒక్కసారి దించిన తర్వాత గంటెతోటి ఈ విధంగా అనుకోండి. కొంచెం ఆవిరిపోయిన తర్వాత వేడిగా ఉన్న పాలల్లోకి మనం ముందుగా బెల్లం వాటర్ కరిగించుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పాలల్లో పోసుకున్నామంటే పాలు అన్నవి విరగకుండా ఉంటాయి. అదే బెల్లం వాటరు వేడిగా ఉన్నాయనుకో పాలు విరిగిపోతాయి. అందుకనే బెల్లం వాటరు పూర్తిగా చల్లారిన తర్వాత వేడిగా ఉన్న పాలల్లోకి అయితే ఇవి పోసుకోండి. బెల్లం వాటర్ పోసేసుకున్న తర్వాత ఇవి మొత్తం పాలు కలిసేలా బెల్లంలోకి మొత్తం కూడా కలుపుకోండి బాగా. ఇవంతా కూడా చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేలా మంచిగా కలుపుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇది ఇంకొద్దిగా చిక్కదనం వస్తుంది, అందుకని వీటిని ఇంకొంచెం చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చూద్దాం. చూసారు కదా, ఇలా చాలా చిక్కదనం వస్తుంది. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలో వేసుకొని వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చూసారు కదా, తాలికలు అన్నవి అస్సలు ఇరిగిపోకుండా, అలాగే పాలు అన్నవి కూడా అస్సలు విరగకుండా ఎలా సింపుల్గా చేసుకోవాలి అన్నదైతే నేను చూపించాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ వినాయక చవితికి అయితే మీరు కూడా వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. అలాగే మనం తినేటప్పుడైనా సరే ఎక్కువ తీపి లేకుండా కరెక్ట్గా ఉండేలా, ఎంత తిన్నా ఎగటు కొట్టకుండా ఈ విధంగా ఈ కొలతలతో చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.